Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం సరుగుడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, నర్సీపట్నం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అయ్యన్న రాకతో గ్రామంలో కోలాహలంగా పసుపుమయమైంది. సుమారు 30 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం గ్రామస్తులు ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, సరుగుడు పంచాయతీ పరిధిలో తాను మంత్రిగా ఉన్న సమయంలో మహిళల కోరిక మేరకు గ్రామాలలో సోలార్ ద్వారా మంచినీటి సరఫరా చేశామని గుర్తు చేశారు. మళ్లీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే పంచాయతీలో మౌలిక వసతులు కల్పిస్తానని హామీ ఇచ్చారు. అలాగే వాటర్ ఫాల్స్ ను టూరిస్ట్ శాఖను తీసుకువచ్చి అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. తద్వారా సరుగుడు గ్రామం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నీ చేశానని చెప్పి అబద్ధాలు చెబుతున్నారని అన్నారు. 5 ఏళ్లలో పోలవరం పూర్తి చేయలేదని, విశాఖపట్నంకి రైల్వే జోన్ తేలేదని, రాజధాని లేని రాష్ట్రంగా మార్చారని, ముఖ్యంగా వైన్ షాపులు రద్దు చేస్తానని మహిళలను మోసం చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సన్యాసి దేవుడు, విజయ్ కుమార్, సరుగుడు మాజీ సర్పంచ్ పట్టేం రాజబాబు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకొస్తే ఆ వాటర్ ఫాల్ కానీ బ్రహ్మాండంగా తయారు చేయగలిగితే చాలా మంది టూరిస్టులు వస్తారు. టూరిస్టులు వస్తే ఉంటుంది. అంచేత ఆ టూరిజం డిపార్ట్మెంట్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో టూరిస్టులు వస్తారు మనకి. ఇది అదొక ఆదాయం. వాళ్ళంతా వచ్చారనుకోండి, ఇక్కడ భోజనం హోటల్లోని టీ హోటల్లోని ఉండడానికి అన్ని ఏర్పాటు చేస్తే ఉపాధి వస్తుంది కుర్రోళ్ళకి. అంచేత సీఎం రమేష్ గారు గెలుస్తారు, మీ అందరి దగ్గర నాకు నమ్మకం ఉంది. వారు వచ్చిన వారి చేత టూరిస్ట్గా అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తాను. అలాగే సరుగుడు టు సిరిపురం గ్రావెల్ రోడ్డు, ఆ రోడ్డుని కూడా ఇంకా మనం తారు రోడ్డు సిమెంట్ రోడ్డు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మన చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఆ రోడ్డుని కూడా పూర్తి చేసి మీకు అప్పగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. సోదరులారా, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడికి వచ్చాను. అప్పుడు మన ఆడవాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి, ఇక్కడే ఆడవాళ్ళు వచ్చి నా దగ్గరికి కొండ మీద నీరు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నామండి, మంచినీళ్ళు తాగడానికి కూడా మంచినీళ్ళు లేవని చెప్తే అప్పుడు డిపార్ట్మెంట్ పిలిపించి అడిగాను. ఏంటంటే కరెంటు ప్రాబ్లం ఉందని చెప్పారు. వాటర్ ట్యాంక్ కట్టొచ్చండి, కరెంట్ లేకపోతే నీరు రాదు కదా అన్నారు. అప్పుడు నేను సలహా ఇచ్చాను, కరెంట్ లేకుండా సోలార్తో వాటర్ ట్యాంక్ కడదామని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ రోజుల్లో మీకు సోలార్ ట్యాంకులు 10 ట్యాంకులు ఇచ్చాను. 10, 15 ట్యాంకులు ఇచ్చాను. సోలార్ కరెంట్ లేకుండా సోలార్ తోటే వాటర్ వచ్చి ఏర్పాటు చేసి సుమారు 15 ట్యాంకులు కట్టి ఇక అప్పగించడం జరిగింది. డిపార్ట్మెంట్ నుంచి డబ్బులు తీసుకొస్తే ఆ వాటర్ ఫాల్ కానీ బ్రహ్మాండంగా తయారు చేయగలిగితే చాలామంది టూరిస్టులు వస్తారు.
టూరిస్టులు వస్తే ఉంటుంది. అంచేత ఆ టూరిజం డిపార్ట్మెంట్ మీరు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో టూరిస్టులు వస్తారు మనకి. ఇది అదొక ఆదాయం. వాళ్ళంతా వచ్చారనుకోండి, ఇక్కడ భోజనం హోటల్లోని టీ హోటల్లోని ఉండడానికి అన్ని ఏర్పాటు చేస్తే ఉపాధి వస్తుంది కుర్రోళ్ళకి. అంచేత సీఎం రమేష్ గారు గెలుస్తారు, మీ అందరి దగ్గర నాకు నమ్మకం ఉంది. వారు వచ్చిన వెంటనే వారి చేత టూరిస్ట్గా అభివృద్ధి చేయడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్పి మనం చేస్తాను. అలాగే సరుగుడు టు సిరిపురం గ్రావెల్ రోడ్డు, ఆ రోడ్డుని కూడా ఇంకా మనం తారు రోడ్డు సిమెంట్ రోడ్డు వేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం మన చంద్రబాబు గారు వచ్చిన వెంటనే ఆ రోడ్డుని కూడా పూర్తి చేసి మీకు అప్పగిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. సోదరులారా, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి ఇక్కడికి వచ్చాను. అప్పుడు మన ఆడవాళ్ళందరూ కూడా నా దగ్గరికి వచ్చి, ఇక్కడే ఆడవాళ్ళు వచ్చి నా దగ్గరికి కొండ మీద నీరు లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నామండి, మంచినీళ్ళు తాగడానికి కూడా మంచినీళ్ళు లేవని చెప్తే అప్పుడు డిపార్ట్మెంట్ పిలిపించి అడిగాను. ఏంటంటే కరెంటు ప్రాబ్లం ఉందని చెప్పారు. వాటర్ ట్యాంక్ కట్టొచ్చండి, కరెంట్ లేకపోతే నీరు రాదు కదా అన్నారు. అప్పుడు నేను సలహా ఇచ్చాను, కరెంట్ లేకుండా సోలార్తో వాటర్ ట్యాంక్ కడదామని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ రోజుల్లో మీకు సోలార్ ట్యాంకులు 10 ట్యాంకులు ఇచ్చాను. 10, 15 ట్యాంకులు ఇచ్చాను. సోలార్ కరెంట్ లేకుండా సోలార్ తోటే వాటర్ వచ్చి ఏర్పాటు చేసి సుమారు 15 ట్యాంకులు కట్టి ఇక అప్పగించడం జరిగింది.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.